గత ఏడాది సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయిన సెలబ్రిటీస్లో ఒకరు హర్ష సాయి. ప్రముఖ యూట్యూబర్గా ఇతనికి యూత్ ఆడియన్స్లో ఉన్న క్రేజ్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఇతని యూట్యూబ్ ఛానల్కి దాదాపుగా 1,10,00,000 మంది ఫాలోవర్లు ఉన్నారంటే ఆయన ఏ రేంజ్ సెలబ్రిటీ అనేది అర్థం చేసుకోవచ్చు. అయితే గత ఏడాది ఈయనపై ఒక మహిళ కేసు వేసిన ఘటన పెద్ద దుమారం రేపింది. అయితే తాజాగా హర్ష సాయి పేరుతో కొందరు దొంగలు భారీ స్కామ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలోని మీర్జల్ మండలానికి చెందిన బరిగెల ఆంజనేయులు అనే వ్యక్తి తండ్రి ఇటీవలే రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. తండ్రి చికిత్స కోసం డబ్బులు ఇబ్బంది అవడంతో ఇన్స్టాగ్రామ్లోని హర్ష సాయి అకౌంట్కి మెసేజ్ చేశాడు. ఇదే అదనుగా భావించిన కొందరు దొంగలు హర్ష సాయి పేరును వాడుకొని కొందరు కేటుగాలు మోసానికి పాల్పడ్డారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటామని, తక్షణమే చికిత్సకు అవసరమయ్యే 4 లక్షల రూపాయలు చెల్లిస్తామని, కాకపోతే డాక్యుమెంట్ ఛార్జెస్, ఆఫీస్కి సంబంధించిన బ్యాక్ ఎండ్ ఛార్జెస్ మీరే చెల్లించాల్సి ఉంటుందని చెప్పడంతో ఆంజనేయులు తన తండ్రి చికిత్స కోసం దాచుకున్న 22,500 రూపాయలను ఫోన్పే ద్వారా పంపించాడు. అంతకు ముందు అడిగిన డబ్బులు పంపిన వెంటనే 4 లక్షల రూపాయలు పంపుతామని చెప్పిన ఆ దొంగలు కేవలం 5,500 రూపాయలు మాత్రమే ఫోన్పేలో పంపించి ఆ తర్వాత ఫోన్ని స్విచ్ ఆఫ్ చేశారు. పాపం ఆంజనేయులు ఎంత ప్రయత్నం చేసినా ఆ దుండగులు అందుబాటులోకి రాలేదు. దీంతో ఆంజనేయులు పోలీసులకు వెళ్లి ఫిర్యాదు చేశాడు. హర్ష సాయి పేరుతో కొందరు దొంగలు మోసం చేశారని ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. గతంలో కూడా ఇలాగే హర్ష సాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి ఆ అమ్మాయిపై అత్యాచారానికి పాల్పడ్డాడు అంటూ కేసు నమోదైంది. ఖచ్చితంగా ఈ కేసులో ఆయన అరెస్ట్ అవుతాడని అందరూ అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఇప్పుడు ఆయన పేరు వాడుకొని కొందరు దొంగలు మోసం చేశారు. ఎన్నో ఏళ్ల నుండి హర్ష సాయి చారిటీ వర్క్ చేస్తున్నాడు. ఎప్పుడూ ఎలాంటి సంఘటనలు జరగలేదు. మొట్టమొదటిసారి ఇలాంటి సంఘటన జరిగింది కాబట్టి పోలీసులు ఆ కోణంలో కూడా విచారణ చేపట్టొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.